PR news ఛానల్కు స్వాగతం. విశాఖలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు గోపాలపట్నం రామకృష్ణ నగర్ కాళీమాత టెంపుల్ వెళ్లే మార్గంలో ప్రస్తుతం కురుస్తున్న వర్షాల కారణంగా కొండచర్యలు విరిగి సుమారు 5 ఇళ్లు ప్రమాదపు అంచున ఉన్నాయని తెలిసిన సమాచారం మేరకు స్పందించిన పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు హుటాహుటిన అధికారులతో చేరుకుని అక్కడ నివాసితులను అప్రమత్తం చేసి పునరావాస కేంద్రాలకి తరలించి యుద్ధ ప్రాతిపదికగా చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశించారు.
మూడు ఎంతమంది ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది
చాలా ఎక్కువ కట్ అవుతా ఉంది. సో ఏ ఏ ఛానల్ వినిపిస్తుంది? బాబు, అక్కడ ఉండకు నువ్వు, వెనక్కి వెళ్ళు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అక్కడ ఎవరైనా ఉన్నారా? పోలీసు వారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎవరైనా వస్తే అక్కడ ఉన్నారా? అక్కడికి డైరెక్ట్ పైకి వెళ్ళండి. మీరు కిందకు వచ్చారు రమేష్, కమ్యూనికేషన్ అక్కడ ఒకరు ఉండాలి సార్. ఫోన్ పడిపోతుంది.
ఫోన్ కట్ చేస్తారు, వైర్ కట్ చేస్తారు.
మనం టీవీ పంపించాం.
పవర్ ఆఫ్ చేశారు.
పవర్ ఫస్ట్ ఆఫ్ చేసాం. టీం పంపించి ఇచ్చాం, కట్ చేసాం. ఒకవేళ ఇది పడిపోయింది అనుకో, ఆ పోల్ డిస్టర్బ్ చేయండి.
అదే చేస్తుంది. ఇంకా దానిపైన ఉంది బేస్, దాని బేసే ఉంది. రెండోది అటు ఆ బిల్డింగ్ పైన కొంచెం దానిపైన బేస్ అయి ఉన్నట్టుంది. అది నెంబర్ జాగ్రత్త.
మీకు కాల్ చేద్దామని చేయగలుగుతారు. అది కూడా కొంచెం డేంజరస్ దీనిలో ఉంది. కొద్దిగా ఏదన్నా తీసుకోమనండి, కొంచెం ఏదైనా ఏదైనా తాళ్ళు అవి కట్టుకొని ఎక్కమనండి.
సపోర్ట్ తీసుకొని యాక్చువల్ ఎల్ షేప్లో ఉంది కదా, ముందు ఇది ఐసోలేట్ చేసి
అక్కడ కూడా కొద్దిగా కండిషన్ బ్యాడ్గా ఉంది. ఆ పైన ఇప్పుడు వాళ్ళు ఇల్లు వెళ్తున్నారు. ఆ పోల్ దగ్గర ఎలా ఉంది? ఆ పోల్ పైకి ఎక్కడ ఎక్కొచ్చా?
వస్తుంది.
తీసుకొని ఆ సేఫ్టీ మెజర్స్
తీసేస్తాం. పడిపోతుంది.
అలా ఒకసారి
ఏ బాబు, వెనక్కి వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో.
అక్కడ అలా పక్కన ఉన్న వాళ్ళందరూ తప్పించాలి. చెప్తున్నాం సార్, పైన దిగిపోతున్నారు అని చెప్తున్నాం ఆల్రెడీ. అందరూ అక్కడ ఉన్నారు సార్, క్లియర్ చేసాం.
ఓకే ఓకే, కింద కింద కానిస్టేబుల్స్ చెప్పి ఆ పైకి వెళ్ళమని చెప్పి కింద కానిస్టేబుల్స్
ఉన్నారు సార్, చెప్తాం. కొంచెం డౌన్ సార్, మనం నెక్స్ట్ సపోర్ట్ తీసుకొని లైన్ కట్ చేసి ఇద్దాం.
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వచ్చారు.
కట్ చేస్తారండి.
అక్కడ పోల్ కట్ చేస్తున్నారు.
కట్ చేసేస్తే ఇది పడిపోతుంది సార్. అక్కడ దాన్ని.
ఇది ఇటువైపు ఏం లేదంట దీనిపైన
హ్యాంగ్ అయ్యింది.
అంతేనా? పైకి కానీ దీని నుంచి పైకి కూడా పైకి ఉన్నట్టు చూడండి. ఇదిగో చూడండి, అక్కడికి వెళ్ళినటువంటి పవర్ దాన్ని కూడా కట్ చేయాలి.
కేబుల్ కూడా కట్ చేయి, అక్కడ కట్ చేయిస్తాను.
అందుకని ఆ పోల్ కూడా కట్ చేయించారు.
ఏం చేయలేము, కేబుల్ కట్ చేయాలి.
దాని మీద ఉన్నట్టుంది చూడండి, ఎంత టైట్గా ఉందో చూసారా? చూసారా మీరు ఎలాగా ఉంటాయి,
ఉంటుంది సార్,
దాని మీద బేస్ అయ్యింది, దాన్ని జారిపోతుంది, అది తీసేయాలనే వచ్చేస్తుంది. అది చూడండి, అదే ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర దాని మీద ఉంది, ఎందుకంటే అంత స్ట్రైట్గా ఉంది. అది ఊగుతుంది చూడాలి. వీళ్ళు ఇక్కడ మూవ్ చేస్తున్నారు కదా, అందుకని మూవ్ అవుతుంది. వచ్చే వాళ్ళకి తర్వాత
రెండు ఆపారు. ఒకవేళ అది కూడా డిస్టర్బ్ ఇస్తే దాని ముందు పోల్ కట్ చేస్తారు.
అదే ఈ దాకా వరకు ఇప్పుడు దీని వరకే ఉందిలేండి ఇప్పుడు ప్రమాదం.